Hi, welcome to our channel. ఈ మధ్య సోషల్ మీడియాలో ఓ యువతి పెట్టిన పోస్ట్ వైరల్గా మారింది. నేడు మనిషి ఆలోచన విధానం ఎలా ఉంది, వారి భవిష్యత్ ఎలా ఉండబోతుంది అంటూ ఓ ఇంట్రెస్టింగ్ పోస్ట్ పెట్టింది. ఆ పోస్ట్ ఏంటో మీరు చూడండి. ఇకపై ఉద్యోగాలు ఉండవు, తిని పడుకోవడమే బంపర్ ఆఫర్. ఉద్యోగాలు ఉండకపోవడం ఏంటి అనుకుంటున్నారా? మీరు విన్నది నిజమే. మరో 5 ఏళ్ల తర్వాత మనకు ఉద్యోగం చేసే అవసరమే ఉండదు. కేవలం రోజు ఉదయం లేవడం, తినడం, తిరగడం, అలసిపోతే పడుకోవడం, ఇది తప్ప ఉద్యోగం చేసే అవసరం కానీ అదృష్టం కానీ ఉండదు. అసలు మిమ్మల్ని ఉద్యోగం చేయనివ్వం, సోమరుల్లా మూడు పూటలా తిని పడుకోండి అంటున్నారు మన దేవుళ్ళు. ఆ దేవుళ్ళు మరెవరో కాదు, మన రాజకీయ నాయకులు. అవును, మన భవిష్యత్ ఎలా ఉండబోతోందో, ఎంత సుఖంగా నీచాతి నీచంగా ఉండబోతుందో తెలియాలి అంటే ఈ వీడియో చివరి వరకు చూడండి. ఇక అసలు విషయానికి వస్తే, మీరు ఇన్నాళ్ళు ఉద్యోగం వ్యవసాయం అంటూ కష్టపడింది చాలు, మీకు ప్రమోషన్ ఇస్తాం, హాయిగా తిని పడుకోండి. కానీ 5 ఏళ్లకు ఒకసారి మాత్రం ఓటు వేసి మమ్మల్ని గెలిపించండి చాలు. అలా అని ఊరికే వేయకండి. ఒక్కో ఓటుకు 500 నుండి 10,000 వరకు ఇస్తామంటూ బంపర్ ఆఫర్స్ ఇస్తున్నారు మన నాయకులు. గెలిచాక మిమ్మల్ని వదిలేస్తామా? అస్సలు వదలం. తినే బియ్యం, వండుకునే గ్యాస్ నుండి పడుకునే ఇంటి వరకు అన్నీ ఉచితంగా ఇస్తామంటూ ఒకరిని మించి ఒకరు వాగ్దానాలు చేస్తున్నారు. ఇలా అన్నీ ఫ్రీగా ఇస్తే మనం పని చేయాల్సిన అవసరం ఏంటి చెప్పండి? అందుకే మనకు తెలియకుండానే మెల్లిమెల్లిగా మన వ్యవస్థ సంచలన మార్పులకు నాంది పలుకుతుంది. ఎంతలా అంటే, ఒకప్పుడు కష్టపడితే కానీ పూట గడవని రోజులు, కానీ ఇప్పుడు పని చేయకుండా గాలికి తిరిగినా ప్రభుత్వం నుండి నెల నెల అన్నీ ఉచితంగా ఇంటికి వస్తున్నాయి. అలాంటప్పుడు పని చేయడం ఎందుకు అని కొందరు సోమరులుగా మారుతుంటే, మరికొందరు మాత్రం ఖాళీగా ఉండి ఏం చేస్తామని మృగాల్లా అమ్మాయిలపై పడి అత్యాచారాలు చేస్తున్నారు. ఇక్కడ మీరొకటి గమనించాలి, మన ప్రభుత్వాలు ఇస్తున్న ప్రకటిస్తున్న పథకాలు 90% అన్నీ మంచివే, కానీ అవి అందరికీ అవసరం లేదు, కొందరికే అవసరం. ఆ కొందరికి ఈ పథకాలు కొత్త జీవితాన్ని ఇస్తున్నాయి. తిండి లేక చనిపోయే వారికి ప్రాణం పోస్తున్నాయి. కానీ ఎక్కువ మందిని మాత్రం సోమరులను చేస్తున్నాయి. ఈ విషయం ఎవ్వరికీ అర్థం కావడం లేదు. కొందరికి ఇలాంటి ఆలోచన వచ్చినా మనకెందుకులే, నిజం చెబితే సమాజం వీడు పిచ్చోడు అంటుంది అని సైలెంట్గా ఉంటున్నారు. ఎక్కువ మంది మాత్రం వాళ్ళు ఇస్తున్నారు, మనం తీసుకుంటున్నాం, తప్పేంటి అంటూ మురిసిపోతున్నారు. అలా కాకుండా కేవలం అర్హులు అయిన వాళ్ళకే ఈ పథకాలు వర్తిస్తాయి, వాళ్లకు మాత్రమే ఇస్తామంటే మనం ఊరుకుంటామా చెప్పండి? అందరికీ అన్నీ ఉచితంగా ఇస్తాం అని ఎవరైతే మాటిస్తారో వారికే ఓటు వేసి గెలిపించుకుంటాం. ఇది తెలిసే ఏం చేయలేని పరిస్థితిలో మన నాయకులు అందరికీ అన్నీ ఉచితంగా ఇచ్చి వాళ్లకు కావాల్సింది వాళ్ళు దోచుకుంటున్నారు. ఇలా ఎవరి స్వార్థం వాళ్ళు చూసుకుంటే మన దేశ భవిష్యత్తు ఏంటి?
అని ఎప్పుడైనా ఆలోచించారా? అన్నీ ఉచితంగా ఇస్తున్నారు కదా అని ఇంట్లో కూర్చొని తింటే భవిష్యత్ ఎలా ఉంటుందో ఆలోచించారా? ఉదయం లేవగానే పేపర్ వేసేవాడు ఉండడు, కిరాణా షాపులు ఉండవు, హోటళ్ళు ఉండవు, కంపెనీలు ఉండవు, వ్యాపారాలు ఉండవు, ఏ ఉద్యోగాలు ఉండవు, చివరికి తినడానికి తిండి కూడా ఉండదు. అప్పుడు ఏం చేస్తారు? ఒక్కసారి ఆలోచించండి. ఉచితంగా ఇచ్చేవన్నీ మన కోసం కాదు. అవి తీసుకునే అర్హత నీకు లేదు అనుకుంటే కష్టపడి పనిచేసి 10 మందికి ఆదర్శంగా నిలిచి 10 మందికి ఉపాధి కల్పించు. అక్కడితో ఆగకుండా మన రాజకీయ వ్యవస్థను మార్చడానికి కృషి చేయి, అంతేకాని సోమరిలా మారకు. ఇట్లు మీలో ఒక యువతి అంటూ ఓ యువతి పెట్టిన పోస్ట్ ప్రతి ఒక్కరిని ఆలోచింపజేస్తుంది. చరణి అనే యువతి పెట్టిన ఈ పోస్టుపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.